ఈరోజు మన తోటలో చిన్న హార్వెస్ట్ ఉందండి, చేద్దాము. అలాగే ఆకుకూరలు కూడా ఉన్నాయి, కోసుకుందామండి. నమస్తే అండి, నేను మీ ప్రసన్న, మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. ఇదిగోండి దోసకాయలు ఉన్నాయి, కోసుకుందాము. ఈ దోసకాయలు అయితే ఫస్ట్ టైమే నేను విత్తనాలు తెచ్చేసాను. తర్వాత అంతా ఈ మన తోటలో వచ్చిన కాయల్లోని గింజలే ఎత్తిపెట్టి మళ్ళీ మళ్ళీ వేసుకుంటున్నాను. ఎంత ఎల్లోగా ఫ్రెష్గా ఉన్నాయి. మూడు కాయలు వచ్చాయి. ఇదిగోండి చూడండి, చక్కగా ఉన్నాయి. బీరకాయలు ఉన్నాయండి. ఈ బీరపాదు వేసిన దగ్గర నుంచి కిలోకి తగ్గకుండా కాయలు వస్తున్నాయి ప్రతి హార్వెస్ట్కి. బాగా సైజు కూడా వస్తున్నాయి. ఇంకా కొంచెం పెరగని అని వదిలితే అవి ముదిరిపోతున్నాయి కాయలు. అందుకని కొంచెం లేతగున్నప్పుడే కోసేసుకోవాలి. ఇదే పొట్టి రకం అండి ఇది. ఈ విత్తనం కూడా వచ్చిన్నది. ఇదేమో పొడవు రకం. మనకు ప్రతి హార్వెస్ట్కి బుట్ట నిండా కాయలు వస్తున్నాయి చూడండి. బుట్ట నిండిపోయింది బీరకాయలు, బుట్ట నిండా బీరకాయలు మనకు.
వంకాయలండి చూసుకోలేదు, నాటు వంకాయలు ఇవి. పండిపోయినాయి రెండు కాయలు. ఈ చెట్లు ఉన్నాయి చూడండి, చిట్టి చిట్టి వంకాయలు బాగా వస్తూ ఉన్నాయి. చూడలా సైజు పెరుగుదేమో, ఇవి ఇంతే ఉన్నాయి.
ఏదా క్యారెట్ ఆడ? అందులో క్యారెట్ ఎక్కడుందా? అయ్యో క్యారెట్ అంతా పోయింది. గడ్డపార అవసరం లేదు, చేస్తుంది.
ఇది పరిస్థితి. వెంట వెంటనే తీసుకోకపోతే ఇలాగ అయిపోతాయి. బాగా లావు ఉంది, పర్వాలా యూస్ అవుతుంది.
గోరు చిక్కుళ్ళు అండి, పొద చిక్కుళ్ళు ఇవి. పొదలాగా వస్తుంది, నిలువుగా వస్తుంది కదా మామూలుగా గోరు చిక్కుళ్ళు. ఇది పొదలాగా వస్తుంది. దాని ఇష్టానికి వస్తున్నాయి కాయలు, కొమ్మ కొమ్మకి కణుపు కణుపుకి కాయలే. ఇంకా ఈ పాదు కింద నుంచి ఎండిపోయి ఆకులు రాలిపోతున్నాయి. అందుకని ఇదంతా తీసేసి ఈరోజు ఫైనల్ హార్వెస్ట్ చేసేస్తున్నాము. అందుకనే ఉన్న కాయలన్నీ ఇలాగా కోసుకుంటున్నాను చూడండి. ఎన్ని కాయలు ఉన్నాయో కోయడానికి మనకు ఓపిక ఉండాలి, మనుషులు పెట్టి కోపించుకోవాలంతే. మాలాంటి పేషెంట్లు చేయలేం.
అంతే కదండి. ఎన్ని కాయలు వస్తున్నాయి చూడండి. మేము ఇద్దరం చేస్తున్నా కూడా తోటలో గోరుచిక్కుళ్ళ పని మాత్రం పట్టలేకపోతున్నాం. ఎన్ని వచ్చినాయి చూడండి.
పూతేమో వస్తుంది, రాలిపోతుంది. ఈ సరిగా కాయలు నిలబడతా ఉండదు, పూత రాలిపోతుంది. చెట్టుకు ఒకటో రెండు కాయలు వస్తుంది. కిందకు కిందకి.
ఇది కొమ్మలతో పెట్టిన గోంగూర అండి. సొంతలో గోంగూర కొనుక్కొని వచ్చి ఆకు ఒలుచుకొని ఆ కొమ్మలు పెట్టాను. కటింగ్ ఒక కొమ్మ కట్ చేస్తా అంటే పక్క నుంచి మూడు నాలుగు కొమ్మలు వస్తున్నాయి. ఇది చాలా చక్కగా వస్తుంది గోంగూర. మనం విత్తనాలు తెచ్చే పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా కొమ్మలతో కూడా పెట్టుకొని మనం గోంగూరని హార్వెస్ట్ చేసుకోవచ్చు. మన భూమిలోనే పెట్టుకోవాలని లేదు, చిన్న కుండి ఉంటే అందులో కాస్తంత మట్టి పోసుకొని ఈ కొమ్మలు గుచ్చుకున్నా కూడా మనకు కావాల్సినంత గోంగూర వస్తుంది. కాకపోతే ఎండ తగలాలి, నీళ్లు పోస్తూ ఉండాలి. అది రెండు ఉంటే చాలు. ఎలాంటి ఎరువులు ఏమి అవసరం లేదు ఈ గోంగూరకు, చాలా చక్కగా వచ్చేస్తుంది. మీరే చూస్తున్నారు కదా, కట్ చేస్తున్నాను కానీ మళ్ళీ మళ్ళీ ఫ్రెష్గా కొమ్మలు పెట్టుకొని మన గోంగూర వస్తూనే ఉంది మనకు. ఎంత గోంగూర వచ్చింది చూడండి. అబ్బా, చాలా చక్కగా వచ్చింది.
కొమ్మలతో పెట్టిన గోంగూర దగ్గరికి వచ్చి ఫ్రెష్గా చూడండి.
ఈ హార్వెస్ట్ చేసిన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూపిస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.